ప్రకృతి కన్నెర్ర చేస్తే ఎలాంటి వాళ్ళైనా గజగజ వనకాల్సిందే అన్న మాట విన్నప్పుడు ఏంటోలే అనుకున్నా. కానీ ఇవాళ స్వయంగా అనుభవిస్తేనే ఆ మాటలో ఉన్న అర్థం పరమార్థం ఏంటి అన్నది అర్థమైంది. అప్పుడు దాకా సుర్రమనే ఎండలో సడన్గా గాలి వాన ఎంత పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు వచ్చేటప్పటికి పిల్లలతో సైతం అందరం గజగజ వణికిపోయాము. ఇంకా మా చిన్నదైతే అసలు ఎంత ఏడ్చేసిందో ఆ ఉరుములు అలాగే ఆ గాలికి అయితే నాకైతే చాలా భయమేసింది. మొత్తం విండోస్ అన్నీ ఓపెన్ అయిపోయినాయి. అలాగే మొత్తం అంతా వాన వాన వాన. ఇంకా పైకొచ్చి కొంచెం గాలి తగ్గాక పైకొచ్చి చూస్తే మొత్తం మ్యాన్హోల్లో నుంచి వెళ్ళాల్సిన వాటర్ వెళ్తూ ఉంది. అయినా సరే 2 అంగుళాల మేర వాటర్ అన్నది నిలిచిపోయింది. చూడండి, జస్ట్ 10 నిమిషాల్లో ఇంత బీభత్సం అయితే అయిపోయిందనమాట. మొత్తం గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ పడిపోయినాయి, పైన ఉన్న పూల మొక్కలన్నీ పడిపోయినాయి. ఇంత బీభత్సం జస్ట్ 10 నిమిషాల్లో.